చూసుకున్నట్లయితే సీఎం ఫోటోతో హాజరు నమోదు, పంచాయతీ కార్యదర్శి సస్పెన్షన్, రాష్ట్ర వ్యాప్తంగా హాజరుపై తనిఖీలు, విధులకు హాజరు కాకుండానే వచ్చినట్లు పేర్కొంటూ ముఖ గుర్తింపు యాప్లో తన చిత్రానికి బదులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటోను అప్లోడ్ చేసిన జగిత్యాల జిల్లా బుగ్గారం మండలం చందయ్యపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి టి రాజన్నను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. సీఎం ఫోటోతో తప్పుడు హాజరు నమోదు చేయడాన్ని ప్రభుత్వం సీరియస్గా పరిగణించింది. పంచాయతీరాజ్ డైరెక్టర్ సృజన ఇచ్చిన మౌఖిక ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ రాజన్నను సస్పెండ్ చేశారు. మరికొన్ని జిల్లాల్లోనూ ఇలాంటి ఘటనలు జరిగిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మొబైల్ యాప్లో నమోదు చేస్తున్న హాజరును తనిఖీ చేయాలని రాష్ట్ర కడప సృజన ఆదేశించారు. ప్రతి మండల పంచాయతీ అధికారి వీధిగా 20 మంది హాజరును తనిఖీ చేయాలని, నకిలీ హాజరు నమోదు చేస్తే వారిని వెంటనే సస్పెండ్ అయితే చేయాలని చెప్పేశారు. దీన్ని బట్టి చూస్తుంటే భారీగా ఉద్యోగుల సస్పెండ్ అయితే జరుగుతున్నట్టుగా తెలుస్తుంది మనకి తెలంగాణలోని. ఎందుకంటే అన్నీ ఎక్కువగా మోడీలు అయితే జరుగుతున్నాయని చెప్పేసి వీరైతే గుర్తించడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.